దావీదు మహారాజు రాసిన కీర్తనలో నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడనే మాట రాశాడు. ఎందుకు దేవుడు ప్రాణానికి సేద తీరుస్తున్నాడు? ఎందుకు మన సోల్ని దేవుడు రిఫ్రెష్ చేయాలని ఆయన కోరుతున్నారంటే, మీరు కీర్తన గ్రంథంలో కొన్ని భాగాలు చదువుతూ ఉంటే కీర్తనాకారులు తమ జీవిత అనుభవాల నుంచి కొన్ని మాటలు రాసుకుంటూ వచ్చారు. అందులో ఒక మాట నేను చదువుతాను, జాగ్రత్త వినండి. 38వ కీర్తన 12వ వచనంలో మాట ఉంటుంది. నా ప్రాణము తీయజూచువారు ఉరులు ఒడ్డుచున్నారు, నాకు కీడు చేయుచూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారనే మాట అక్కడ రాసింది. నా ప్రాణం తీసేయాలని ఉరులు ఒడ్డుతున్నారు, వారు దినమెల్లా కూడా కపటోపాయములు, కపటమైన మాటలు పలుకుతున్నారు, హానికరములైన కార్యాలు చేస్తున్నారని కీర్తనకారుడు రాశాడు. ఎగ్జాక్ట్గా బహుశా నువ్వు కూడా అదే స్థితిలో ఉన్నావేమో. నీవు నమ్మిన వాళ్లే నీకు గోతులు తీస్తున్నారేమో. నీవు ఇంతవరకు ఎవరినైతే ప్రేమించావో, లేదా ఎవరినైతే నమ్మావో, ఎవరినైతే ఆదరించావో, ఎవరినైతే బలపరిచావో వారే ఈరోజు నీకు ఎదురు తిరిగి నీ మీద నిందలు వేస్తూ, అవమానకరంగా మాట్లాడుతూ, సమాజంలో నిన్ను చెడ్డ వ్యక్తిగా చిత్రీకరించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారేమో. ఈ అనుభవం కొత్తదేం కాదు. ఆనాడు కీర్తనకారులు తమ జీవితాల్లో ఎదుర్కొన్నవే ఇవన్నీ కూడా. మా ప్రాణం తీసేయాలని చూస్తున్నారు ప్రభువా, వారు ఉరులు ఒడ్డుచున్నారు. పక్షులను వేటాడడానికి కొన్నిసార్లు వేటగాళ్ళు ఉరులు ఒడ్డుతూ ఉంటారు. ఆ ఉరుల్లో పక్షులు చిక్కుకుపోయి ఆ వేటగాడికి ఆహారంగా మారిపోతూ ఉంటాయి. అనేక మంది మనకు తెలియకుండానే ఉరులు ఒడ్డుతున్నారట. వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, వాళ్ళ యొక్క లక్ష్యం ఏంటంటే మన ప్రాణమును కృంగదీయాలని, మన ప్రాణము తీసివేయాలని.